శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వుట, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఎటువంటి సమస్యకైనా సరే నూటికి నూరు శాతం వంద శాతం గ్యారంటీతో చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ ధర్మరాజు గారి phone number eight double zero eight three double six seven one six.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ద్వారకామాయి నుంచి ఉత్తరాన్ని పంపిస్తున్నాను బిడ్డ, ఇది కేవలం నీ కోసం మాత్రమే, ఇప్పుడే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నీ మనసులో తెలియని అంటే నీకు ఏం చెయ్యాలో తోచని పరిస్థితుల్లో ఉన్నావు కదా. ఎందుకు అలాంటి పరిస్థితుల్లో ఉన్నావంటే నీ మనసు బాధపడుతూ ఉంది. ఆ పరిస్థితి నుంచి నీకు బయటికి తీసుకురావడానికి ద్వారకామాయి నుంచి ఉత్తరాన్ని పంపిస్తున్నాను బిడ్డ. ఒక్క నిమిషం నువ్వే ఆలకించు. నువ్వు ఏం పోగొట్టుకున్నావో అంతా నీకు అర్థమవుతుంది. కోట్ల జనం ఉన్న ఈ ప్రపంచంలో నువ్వు ఈ బాబాని మొక్కావంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలువు కదా బిడ్డ. ఏ పని చేసినా ఏదైనా సరే నీకు కలిసి రావాలన్నా సరే ఈ సాయినే నమ్ముకుని ఉన్నావు కదా. అలాంటి నీకు ఎప్పుడు కూడా ఆపద కలగదు. ప్రతిసారి కూడా నీకు ఏదో ఒక అనుమానాలు, ఆవేదన, మనసు కుదురుగా ఉండకపోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. అవన్నీ కూడా నీ యొక్క ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ పాపాలవి, నీ తప్పులు కాదు బిడ్డ. అలా ఉండడం అంటే నిన్ను నువ్వు సమర్థించుకున్నట్లే. నువ్వు ఇప్పుడు మోసం అంటే నిన్ను మోసం చేసుకుంటున్నావు. ఎందుకంటే నీ గురించి నీ బాబాకి పూర్తిగా తెలుసు. నిన్ను ఎవరు ఏదన్నా సరే, ఏం చేసినా సరే నువ్వు దృఢంగా నిలబడాలి. దృఢంగా నిలబడకుండా నీ మనసు కృంగిపోతూ మనసులో ఏం చేయాలని ఒక ఆవేదనతో బాధపడుతూ ఉన్నావు. అటువంటి పరిస్థితి నుంచి, అలాంటి కఠినమైన పరిస్థితి నుంచి నువ్వు బయటికి రా. తప్పకుండా నీకైన విజయం నీకు చేరుతుందమ్మా. ఒకే మనసుతో ఉన్న నువ్వు చూడు, వేరే వేరే మనసుతో కాదు, స్వచ్ఛమైన నిశ్చలమైన మనసుతో నన్ను ఆరాధించిన నీకు నీకైన వరాన్ని తప్పకుండా అందిస్తాను. ఎవరైనా సరే నన్ను కొలుస్తూ ఉంటారు, నా నామాన్ని స్మరిస్తూ ఉంటారు, నన్ను ఆరాధిస్తూ ఉంటారు. తప్పకుండా వారికి సదా కాపాడుతూనే ఉంటానని గుర్తుంచుకో తల్లి. అలాంటి పరిస్థితుల్లో నేను చెయ్యి అస్సలు విడిచిపెట్టను. ఇది మాత్రం నిజం. బాబా, నాకు షిరిడి నుంచి వచ్చే అనుగ్రహం నాకు ఎప్పుడు ఇస్తావు? షిరిడి నుంచి వచ్చే యోగాన్ని నాకు కలి అంటే కల్పించు తండ్రి. ఎన్నోసార్లు రావాలి అనుకుంటున్నా కానీ రాలేకపోతున్నాను అని బాధపడుతూ ఉన్నావు కదా. నేను అందరికీ చెప్పే మాట ఒక్కటే బిడ్డ, ఈ సాయి అనుమతి లేనిదే నువ్వు షిరిడికి రాలేవు. నీకున్న ఖర్చుల వల్ల, నీకున్న డబ్బు ఇబ్బందుల వల్ల నువ్వు నీకు రావడం కష్టమవుతుంది. షిరిడి ప్రయాణం వాయిదా చేసుకుంటున్నావని గుర్తుంచుకో తల్లి. ఏదో ఒక రోజు నీ కర్మఫలాలన్నీ ముగిసినప్పుడు తప్పకుండా నువ్వు ఈ సాయిని చూడ్డానికి వస్తావు. ద్వారకామాయిలో అడుగు పెడతావు. నీకున్న సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోవడం ఖాయం తల్లి. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఇది జరగదని లేకుండా తప్పకుండా జరుగుతుంది. నువ్వు రావాలని మనసు పెట్టి ఉంది కాబట్టి తప్పకుండా ఈ బాబా అనుగ్రహంతో వస్తావు. ఆ అనుగ్రహం నేను తప్పకుండా ఇస్తాను తల్లి. ఇక నువ్వు రావడం ఖాయం. నన్ను దర్శించుకోవడం తప్పకుండా జరుగుతుంది. నీ కోరికల విషయానికి వస్తే నీ మనసులో ఉన్న ఆవేదన అది అంతా కూడా తగ్గిపోతుంది. ఇంట్లో నీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నీకు అతి పెద్ద కష్ట అంటే కష్టమైన డబ్బు సమయం కా అంటే సమస్య కూడా తగ్గి సంతోషంగా ఉంటావు తల్లి. సంతోషంగా ప్రశాంతంగా ఉంటావు. మనిషి జీవితం అన్న తర్వాత ప్రశాంతంగా ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి కష్టాలు ఉంటాయి. ఒకరు అంటే ఒక రోజు ఉన్నట్లుగా ఇంకో రోజు ఉండదు కదా. ఈ రోజు సంతోషంగా ఉన్నావనుకో, రేపు అలా ఉండదు కదా. ఈ రోజు ఉన్న సంతోషం రేపు దుఃఖంగా మారిపోతుంది. సందర్భాల బట్టి మారిపోతూ ఉంటాయి బిడ్డ. అది నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ సమయం నీది కాదంటే మంచి సమయం వస్తుంది. నీకు ఏదో ఇబ్బంది కలిగిందంటే శాశ్వత పరిష్కారం నీకు దొరుకుతుందని అర్థం తల్లి. అంతేగాని నిన్ను మరీ నీ కష్టాన్ని పెద్దది చేయలేనమ్మా. తామరాకు మీద నీటి బిందువు ఎలా అయితే నిలవలేదో అలాగే నీ కష్టాలు కూడా నీ జీవితంలో ఎప్పుడూ ఉండలేవు, శాశ్వతంగా ఉండలేవు. నువ్వు ప్రస్తుతం ప్రేమించి ప్రస్తుతాన్ని ఆలోచించు, ప్రస్తుతాన్ని ఆరాధించు, ప్రస్తుతాన్ని ఆస్వాదించు. భవిష్యత్తులో నీకు అల్లకల్లోలంగా అంటే ఏదైనా సరే నీ మాటల్లోనే ఉంటుందమ్మా. కొన్ని దూరం చేసుకుంటేనే కొన్ని దక్కుతాయి. నీ మాట నిజం. నీ జీవితంలో కొన్ని దూరం చేసుకో, తప్పకుండా నీ యొక్క బంధం అనేది మరింత బలపడుతుంది. అంతేకాకుండా నీ తెలివితేటలన్నీ కూడా కొన్నిసార్లు నిరుపయోగం అయిపోతుంది. అలాంటప్పుడు ఇతరులకు నీ యొక్క కష్టాన్ని పెంచకుండా మౌనంగా ఉండడం మేలు. ధర్మానికి హాని కలిగించవద్దు. ధర్మం ఎప్పుడు కూడా నిజాయితీగా ఉంటుంది. ఆ ధర్మాన్ని నువ్వు ఎప్పుడైతే ఏదో చేయాలని ప్రయత్నిస్తావో అలాంటప్పుడు ఆ ధర్మాన్ని నువ్వు వదిలి వెళ్ళిపోతుందమ్మా. నిజంగా నువ్వు ఇది తెలుసుకోవాలి. నా కోసం నువ్వు ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ బాబాని మనసులో నిత్యంగా కొలుచుకుని ఆరాధిస్తే చాలు, తప్పకుండా నీకైనా తీర్పు దొరుకుతుంది. నీ సాయి ఆశీర్వాదం పొందావంటే నువ్వు అదృష్టవంతుడివే కదా. ఇప్పుడు ఏది ఇవ్వాలో నీ బాబాకి తెలుసు. నిశ్చింతగా సంతోషంగా ఉండు బిడ్డ, నీకంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.